నమస్తే సార్.
బాగున్నారా మస్తాన్ గారు?
బాగా సార్.
Okay okay. ఇప్పుడు మస్తాన్ గారు విలేజ్ కుర్నవెల్లి విలేజ్లో ఉన్నామండి. ఇప్పుడు కుర్నవెల్లిలో మిర్చికి RPS seventy six వాడాడు. మిర్చిలో మంచి రిజల్ట్స్ తీసుకున్నారు. అదేవిధంగా వేసవి వరి పంటలో ఇది మొత్తం వెదజల్లే పద్ధతులలో వెదజల్లటం జరిగింది. ఏది నారు మొత్తం టోటల్గా ఈ రెండు ఎకరాలు మొత్తం టోటల్గా ఏంటంటే వెదజల్లే పద్ధతులలో వెదజల్లటం జరిగింది. ఇదంతా కూడా ఇదంతా కూడా కంప్లీట్గా మస్తాన్ గారిది. ఇదంతా కూడా విత్తన శుద్ధి ఆర్పిఎస్ తోటి విత్తన శుద్ధి చేసిన వరి.
విత్తన శుద్ధి చేసి
తర్వాత ఇది విత్తన శుద్ధి చేయని వరి, విత్తన శుద్ధి చేయని వరి వాళ్ళ తమ్ముంది ఇది. దీనికంటే మూడు రోజుల ముందు మూడు రోజుల ముందు ఇది ఆర్పిఎస్ విత్తన శుద్ధి చేసిన దానికి, విత్తన శుద్ధి చేయని దానికి ఇది చేసింది కంప్లీట్గా. దీంట్లో మీరు ఏం గమనించారు మస్తాన్ గారు, విత్తన శుద్ధి చేసిన దానికి విత్తన శుద్ధి చేయని దానికి?
విత్తన శుద్ధి చేసిన దానికి సార్ మొలక శాతం ఎక్కువ ఉంది.
ఓకే
దానికి దీనికి డిఫరెన్స్ ఎలా ఉందంటే దాని పిలక శాతం కూడా మంచిగా వచ్చింది.
ఓకే
బిర్రు పొట్ట సూడి దశలో కూడా ఒకేసారి ఏనటం జరిగింది.
ఓకే
ప్లస్ దానికి దీనికి క్వాలిటీ ఏడ డిఫరెన్స్ ఉందంటే అర్రు వంచడంగా కూడా ప్లస్ దీనికి కంకి బరువు ఉంటుంది.
ఓకే
అది మళ్ళా ఆరోగ్యంగా కూడా పచ్చదనం ఎక్కువ ఉందన్నమాట. దానికి దీనికి డిఫరెన్స్ ఆరోగ్యం.
ఓకే ఓకే.
అది ఓన్లీ విత్తన శుద్ధి ఒకటే చేసా, అడుగులు అయితే నేను ఏమి వేయలే వేయలే నేను
అంటే దాని అడుగులో మాత్రం వేయలేదు. విత్తన శుద్ధి చేస్తేనే ఇంత డిఫరెంట్ ఉంది.
అడుగులు వేయలే.
అదే ఇంకా అడుగులో కనుక ఒక రెండు ఒక వేసినట్టయితే
ఎకరానికి ఒక లీటర్ లీటర్న్నర రెండు లీటర్లు పడేసినట్లయితే అసలు ఇక దానికి మనం చూడ కళ్ళు ఉండకపోయాయి.
ఇంకా దాని మూమెంటు అంతే అంటారా?
ఇది చేసిన దానికి చేయని దానికి డిఫరెన్స్. ఇది చెయ్యందే మూడు రోజులు ముంగలు చల్లారు, ముందు చల్లారు.
ఇది మూడు రోజుల ముందు చల్లారు. ఇది ముందు
నేను విత్తన శుద్ధి చేశాక మూడు రోజులు లేటుగా చల్లా. చూడండి మీరు డిఫరెన్స్ చూడండి, కళ్ళు కనపడ్డట్టు కనిపిస్తుంది.
ఇంకా ఇదంతా మొత్తం ఇదంతా కూడా వెన్ను ఒకేసారి వెళ్ళింది. మొత్తం టోటల్గా అంతా కూడా ఏంటంటే కం కం కంప్లీట్గా వెన్ను అంతా కూడా ఏంటంటే వెళ్ళటం జరిగింది.
వెళ్ళి అటు ఇట్లా చూడండి, అది ఇంకా పైకి రాలే కంకి.
అంతా కంప్లీట్గా పూర్తిగా
అవును,
ఇదంతా కూడా విత్తన శుద్ధి చేసింది. ఇదంతా కూడా విత్తన శుద్ధి చేయంది చూడండి, కంప్లీట్గా అక్కడక్కడ ఏంటంటే తెడిపెలు తెడిపెలు లెక్క ఉండటం అనేది జరిగింది. ఇదంతా కూడా ఆర్పిఎస్ వాడిన వరి విత్తన శుద్ధి చేసింది, విత్తన శుద్ధి చేయని దానికి తేడా ఇది. కాబట్టి రైతు సోదరులు అందరూ కూడా ఏంటంటే విధిగా వరి పంటలో కానీ మిర్చిలో కానీ పత్తిలో కానీ విత్తన శుద్ధి అనేది చాలా కీలకం. ఎందుకోసం అనంటే విత్తన శుద్ధి చేయటం వల్ల ఏంటంటే మొక్క ఆరోగ్యంగా పెరుగుతుంది, మొక్క దృఢంగా పెరుగుతుంది, వేరు వ్యవస్థ బాగా డెవలప్ అవుతుంది. తల్లి వేరు వ్యవస్థ ఎప్పుడైతే బాగా డెవలప్ అవుతుందో ఆటోమేటిక్గా మనకు మొక్క రోగ నిరోధక శక్తి అంటే చీడపీడల నుంచి అని తట్టుకునే కెపాసిటీ అనేది పెరుగుతుంది. ఇది రైతు మాటల్లో మనం విన్నాము కదా, ఆర్పిఎస్ వాడిన వరి యొక్క రైతు అనుభవం ఇది మిత్రులారా. ఇదంతా కూడా చూడండి. ఆర్పిఎస్ అనేది ఏంటంటే ఒక ఇరవై అడుగుల లోతులో నుంచొని తీసిన లిక్విడ్ ఇది. కంప్లీట్గా లియోనార్థైట్ లియోనార్థైట్ అనే పొర నుంచొని తీయబడిన లిక్విడ్ కాబట్టి ఏంటంటే ఇది కంప్లీట్గా లీటర్ బాటిల్ త్రాగినా కానీ ఏం కాదు. ఆర్పిఎస్ అనేది అంత పవర్ఫుల్ ప్రోడక్టు. రానున్న రోజులలో సేంద్రియ వ్యవసాయం, ప్రకృతి వ్యవసాయం చేస్తున్న రైతులకు, కెమికల్ వ్యవసాయం చేస్తున్న రైతులకు ఆర్పిఎస్ అనేది ఒక వరం అని చెప్పొచ్చు అంటారా మస్తాన్ గారు?
నెంబర్ వన్ సార్, వాడుకోవచ్చు దగ్గ మంచి సేంద్రియ పదార్థం ఇది అసలు నెంబర్ వన్.
అంతే అంటారా? ఓకే
ఎకరానికి కరెక్ట్గా లీటర్ కలిపి కనుక వాడుకోగలిగేటట్టయితే రైతుకి ఒక పదిహేను వందలు కాంప్లెక్స్ కట్టలో ఒక పన్నెండు వందలు మనీ కావనుకొని కలుపుకొని కనుక వాడుకోగలిగితే దాని రిజల్ట్ ఇరవై ఇరవై ఐదు రోజులు కంపల్సరీగా ఉంటుంది.
ఓకే ఓకే ఓకే
ఇరవై ఐదు రోజుల దాకా రిజల్ట్ బాగా ఉంటుంది సార్ అది Number one sir.
అంతే అంటారా? Okay okay. మిర్చి కూడా వాడారు కదా, మిర్చి ఎన్ని ఎన్ని క్వింటాల్ అయింది సార్ మీకు ఇప్పటి వరకు జనరల్గా ఎకరానికి?
నాది మిర్చి వచ్చేసి పోయిన సంవత్సరం అసలు ఏమీ లేదు సార్, పదిహేను పదహారు క్వింటాల కంటే ఎక్కువ కాలే.
ఓకే
ఈ సంవత్సరం అడుగులో వచ్చేసి పాతిక లీటర్ల దాకా పడేసానండి.
ఓకే
ఇత్తన శుద్ధి చేయలే, నాకు ఫస్ట్ స్టార్టింగ్ ఈ సంవత్సరం వాడంటే తప్ప నాకు తెలవదు.
okay okay ఓకే ఓకే ఓకే
అయితే పాతిక లీటర్లు అడుగులో వేసాక ఈ సంవత్సరం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది క్వింటాల దాకా వచ్చింది సార్.
ఇరవై ఎనిమిది క్వింటాల దాకా ఆల్రెడీ క్రాప్ వచ్చింది.
క్రాప్ వచ్చేసింది. ఇక అంతటితో ఎకరం వేసింది నేను, ఎకరం వేసా సార్.
ఓకే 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 ఎకరం అంటే యావరేజ్ ఇంకొక రెండు మూడు క్వింటాల క్రాప్ ఉంటుంది సార్, కంప్లీట్ అయిందా?
రెండు క్వింటాలు ఉంటుంది సార్ అది, మొత్తం ముప్పై కంప్లీట్ అయింది సార్.
అంటే అంటే యావరేజ్న ముప్పై క్వింటాలు మీకు దిగుబడి వస్తున్నా సార్.
ముప్పై క్వింటాలు దిగుబడి. అవును సార్.
అంటే ఇదంతా ఆర్పిఎస్ యొక్క గొప్పతనం అనేది అనుకుంటారా సార్?
ఆర్పిఎస్ గొప్పతనం సగం ఉంది సార్, ఇత్తనం కూడా మంచిదే సార్.
అంతే అంటారా sir?
RPS seventy percent RPS ఉందిలేండి, థర్టీ పర్సెంట్ నా చేతాళం.
ఓకే ఓకే. నీ చేతాలం విత్తనం ఇదంతా కూడా ఏంటంటే యాజమాన్యం.
అది
పోయిన సంవత్సరం కూడా మీరు వేశారు కాబట్టి ఈ సంవత్సరం పోయిన సంవత్సరంలో మీరు చూసుకున్నప్పుడు ఇప్పుడు
పోయిన సం అదే అదే గెట్లో పోయిన సంవత్సరం వేసా సార్, ఒక పది పన్నెండు క్వింటాలకి మించి ఎక్కువ కాలేదు సార్.
అంతే అంటారా?
ఈ సంవత్సరం అదే గెట్లో వేసి ఈ ఆర్పిఎస్ వాడా వాడాక కొంచెం పర్వాలేదు సార్.
ఓకే
ఈ సంవత్సరం ఒక ముప్పై క్వింటాలు దేవుడి దయ వల్ల, కాకపోతే రేట్ లేదు, ముప్పై క్వింటాలు దిగుబడి తీయగలిగా.
ఓకే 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 మస్తాన్ గారు,
నా నా సెవెంటీ పర్సెంట్ ఆర్పిఎస్ ఉంది సార్, మిగతా పర్సెంట్ నా చేసుకోవటాన్ని బట్టి దాన్ని బట్టి ఉంది సార్.
ఓకే ఓకే మస్తాన్ గారు నమస్తే.
సరే.
నమస్తే. రైట్.